ఐరన్, కాల్షియం, ఫైబర్ ఇలా ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో గుణాలు ఉన్న ఈ పొడితో ఏ కూర చేసుకున్నా చాలా రుచిగా ఉంటుందండి. పాతకాలపు వంటలలో బాగా వాడేవాళ్ళు. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ అందరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పాతకాలపు నువ్వుల పొడితో కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఆల్రెడీ నేను గడ్డి నువ్వుల గురించి ఇంతకుముందు ఒక వీడియో షేర్ చేశాను కదండి. హెల్త్కి అయితే చాలా మంచిది గడ్డి నువ్వులు. గడ్డి నువ్వులు ఇవి నువ్వుల జాతికి చెందినవి. చూడ్డానికి ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇలా హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఐరన్, కాల్షియం, ఫైబర్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుందండి. ఏంటి పచ్చికారం వేసి చేసుకుంటాం కదా, అలా ఏ కూరగాయల్లో వేసి చేసుకున్నా ఈ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, ఆకుకూరల్లో తప్ప. ఇదిగోండి నేను చిక్కుడుకాయ చినుముకున్నాను అనమాట. ఇలా అంటే తెల్ల చిక్కుడుకాయ అండ్ నల్ల చిక్కుడుకాయ రెండు ఉన్నాయి. అంటే పైన చెట్టు ఉందండి, అవి కొన్ని ఇవి కొన్ని దొరికాయి. ఇది అరకిలకు తక్కువగా ఉంది, పావు కిలోకు ఎక్కువగా ఉందన్నమాట. ఇదిగోండి ఇలా చిక్కుడుకాయ మొత్తం తుంచి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. అలాగే
కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగితేనే కూర అనేది రుచిగా ఉంటుంది. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత దీంట్లో జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక టూ త్రీ పించెస్ జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ప్రతి కూరలో పసుపు వేసుకుంటాం కదండి. ఇలా ఒకసారి కలుపుకొని పచ్చిమిర్చి పేస్ట్ అండి, పోపులో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను కొద్దిగా రాళ్ళుప్పు వేసి దంచుకున్నాను. త్రీ టీ స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. నూనెలో వేగితే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇంతకుముందు పొడి చూపించాను కదండి, ఈ పొడిని ఊరికే తిన్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. కూరల్లోనే కాదు ఊరికే కూడా తినొచ్చు. ఇదిగోండి అలాగే one teaspoon ginger garlic paste వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనం తుంచి పెట్టుకున్న చిక్కుడుకాయను కూడా వేసుకోవాలండి. ఇది మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని ఏ కూరల్లో అయినా వేసుకోవచ్చు, ఆకుకూరల్లో తప్ప. ఈ గడ్డి నువ్వుల పొడిని, ఈ గడ్డి నువ్వులను ఇంగ్లీష్లో నైగర్ సీడ్స్ అంటారండి. ఇవి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి, కావాలంటే తీసుకోవచ్చండి. పెద్దగా ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఇదిగోండి ఇవన్నీ వేసి అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్లో ఆల్రెడీ వేసాను కాబట్టి చూసుకొని నేను కొద్దిగా ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలిపి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ నైగర్ సీడ్స్ నుంచి ఆయిల్ కూడా తీస్తారండి. ఇంతకుముందు పల్లీలు నువ్వులు ఎక్కువగా వాడేవాళ్ళు కాదు. మేము చిన్నగున్నప్పుడైతే పచ్చి పులుసులో అయినా ఏ కూరల్లో అయినా సరే ఈ నువ్వుల పొడి వాడేది మా అమ్మమ్మ అయితే. అమ్మమ్మ అమ్మ అంటే ఇవి ఎక్కువగా పండించే వాళ్ళనమాట. ఇంట్లో ఏవి ఉంటే అవే ఎక్కువగా వాడేవాళ్ళం కదండి అప్పట్లో. ఇదిగోండి ఇలా ఉడికిన తర్వాత మూత తీసి సరిపడ వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలి అనేది. నేనైతే మనం నీళ్ళు తాగే గ్లాస్తో one and half glass water వేసుకున్నాను. ఒక్కసారి అలా కలిపి మళ్ళీ ఒక త్రీ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఈ చిక్కుడుకాయ అనేది ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ గడ్డి నువ్వుల పొడి ఉంది కదండి, వాటిని వేయించి పొడి కొట్టుకున్నాను అనమాట. మనం మామూలుగా నువ్వులని ఎలా వేయించుకొని పొడి కొట్టు చేసుకుంటామో అలాగే ఆ పొడిని వేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. ఒకవేళ మా ఏంటంటే గ్రేవీ అవసరం లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ వేసి ఉడికిన తర్వాత ఈ పొడి వేసి కలుపుకోవచ్చు, థిక్నెస్గా అవుతుంది. ఈ పొడి వేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి, కూర రెడీ అయిపోతుంది. అంటే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం కూరలో ఏంటి చిన్న చిన్న వెంట్రుకలా అని అంటారు. మా చిన్న అబ్బాయి కూడా అలాగే అన్నాడు. అలవాటు అయ్యాక ఇప్పుడు ఏమీ అనట్లేదనమాట.
హెల్తీ అండ్ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయిందండి.
ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. వేడివేడిగా నేనైతే తినేస్తున్నాను. మీరు కూడా చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి.
ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.